వైసీపీ మహిళా నేత, చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే, అలాగే మాజీ మంత్రి విడదల రజని గత కొద్ది రోజులుగా వివాదాల్లో చిక్కుకుంటున్నారు. ఆమెపై పలు ఫిర్యాదులు కూడా అందుతున్నాయి, కేసులు కూడా నమోదు చేస్తున్నారు. మన ఏసీబీ కూడా కేసు నమోదు చేసింది. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఆమె మీద హత్యాయత్నం ఫిర్యాదు, అంటే విడదల రజని ఒక వ్యక్తి మీద హత్యాయత్నం చేసే ప్రయత్నం చేసింది, తనను చంపడానికి ప్రయత్నం చేసింది అంటూ తాజాగా మాజీ మంత్రి విడదల రజని తనపై హత్యాయత్నం చేశారు అంటూ పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందిన నవతరం పార్టీ నేత రావు సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ మేరకు నరసరావుపేట డిఎస్పీకి ఫిర్యాదు కూడా చేశారు. రజని మా పార్టీ కార్యాలయంపై రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో దాడి చేశారు. అధికారాన్ని అడ్డు పెట్టుకున్న ఎఫ్ఐఆర్లో తన పేరు కూడా లేకుండా చేసుకున్నారు అంటూ ఆయన ఆరోపించారు. అంటే అప్పుడు మా మంత్రిగా ఉన్న నేపథ్యంలో రెండు వేల ఇరవై రెండులో ఈంది ఏంటిది నవతరం పార్టీ అంట. ఈ నవతరం పార్టీ ఆఫీస్ మీద దాడికి దిగారు అనేది మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలీదు. ఈయనైతే కీలక ఆరోపణ, అలాగే డిఎస్పీకి ఫిర్యాదు కూడా చేశారు. ఇప్పటికే విడదల రజనీ చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. విడదల రజని ఏదో కేసులో ఈరోజు రేపు అరెస్ట్ కాబోతున్నారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ కొత్త ఫిర్యాదులు చిలకలూరుపేటలో వైసీపీ శ్రేణుల్ని మరింత ఆందోళనకు గురి చేస్తున్నాయి.